సంఘ తరఫున ఇక్కడికి వచ్చిన సంఘ సభ్యులకి మరియు మన ST సోదరులందరికీ హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాను.
మైక్ రాలేదు మైక్.
నా పేరు రమేష్ బాబు అండి. నేను సెక్రటరియట్లో పనిచేస్తాను. ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇప్పుడు ఎస్టీలో విభజన అనేది మామూలుగా లేదు. అది మనం ఎస్టీలోంచి మనం మరి కొంతమందికి కలిగిందేమో. కాకపోతే దీంట్లో లోతుపాతులు ఆలోచిస్తే కొన్ని దీని గురించి ఆలోచిస్తే కొన్ని కులాలకే కొన్ని ఫలాలు అందుతున్నాయని మాత్రం వాస్తవం. ఇది దాని గురించి కూడా మనం ఆలోచించుకోవాలి. కొన్ని దాని మీద చర్చలు జరగడం అనేది చాలా మంచి విషయం ఇది. ఎందుకంటే మనకి తెలంగాణలో మనం మన బ్రదర్ గారు చెప్పినట్టు నాయకులు ఎక్కువ ఈ రిజర్వేషన్లో ఎక్కువ లబ్ధి పొందుతున్నారు. అలాగే మనకి మన ఆంధ్ర సైడ్ వచ్చేసరికి కొన్ని ప్రాంతాల్లో కొంతమంది లబ్ధి ఎక్కువ ఉంది. అంటే సుమారుగా ఎగ్జాంపుల్ మన బ్రదర్ చెప్పినట్టు నెల్లూరు సైడ్ వచ్చి యానాదులకు ఎక్కువ లబ్ధి ఉంది. అలా కొన్ని మైదాన ప్రాంతాల్లో ఎరుకుల కొద్దిగా పర్లేదు. కొన్ని కనీసం కూడా ఫలాలు పొందని కొంతమంది ఉన్నారు. కొన్ని కొన్ని ఏరియాలు మరీ చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నారు. అసలు రిజర్వేషన్ వాళ్ళకి వర్తించడం, మాకు రిజర్వేషన్ ఉందనే సంగతి కూడా కొంతమంది తెలియదు. అది ఒక రకంగా ఏంటంటే మంచిదే, ఆ వర్గీకరణ జరిగి వాళ్ళు కూడా మనతో పాటు రిజర్వేషన్ ఫలాలు పొందడానికి అవకాశం ఉంది. దీన్ని బట్టి ఏంటంటే వర్గీకరణ జరగడం కూడా ఒక రకంగా మంచిదే నా అభిప్రాయం. దాన్ని అంటే ఒక రోజు రెండు రోజులు అవ్వదు, ఇది చాలా సుదీర్ఘమైన ప్రయాణం ఇది. దాన్ని బట్టి మనం అందరం మరొకసారి ఇలాంటి విషయాలు చర్చించుకుంటూ ముందుకెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన టీం మెంబర్స్కి నా హృదయపూర్వక వందనాలు.
దశరథ గారు, thank you. Dasharatha గారు, చర్లపల్లి దశరథ గారు.
నా పేరు చర్లపల్లి దశరథ అండి. ఈరోజు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి వెంకటేశ్వర గారికి, అలాగే మనకి వచ్చిన వాళ్ళు సాంబశివరావు గారు, బాలాజీ గారు, ఇంకా మిగతా కుల వేదిక రాష్ట్రంలో పెద్దలందరికీ, అలాగే ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారాలు. ఇక్కడ సో ST వర్గీకరణ క్రీమీలేయర్ రెండు అంశాలు చెప్తున్నారు కదా. దీనిలో ST వర్గీకరణ అనేది చేస్తే ఇంకా అంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ, అంటే నేను ఎస్టీ ఎరుకల అంటే ఇక్కడ అదేనా ఇంకా వేరే కులాలు కూడా?
అందరూ అన్ని కులాలు ఎరుకల, యానాది, చెంచు, లంబాడి.
అయితే
తర్వాత మన ఎస్సీ జిల్లులు, బీసీ జిల్లులు కూడా ఇక్కడ రావడం జరిగింది.
అందరూ ఉన్నారు కదా, ఓకే. అయితే ఏంటంటే ఎస్టీకి సంబంధించి అంటే బీసీ ఎస్సీ ఉన్నా మనకి ఇప్పుడు టాపిక్ ఎస్టీ కాబట్టి ఎస్టీకి సంబంధించి 34 కులాలు ఉన్నాయని మనకి ఈ మధ్య అంటే ఈ వర్గీకరణ 35 తెగలు,
35 తెగలు, 35 లాస్ట్ ఏంటంటే గుర్తించబడిన ట్రైబ్స్ అని లాస్ట్ ఉంటుంది అనమాట. STPV అని ఉంటుంది.
35 తెగలు ఉన్నాయి. ఈ 35 తెగల్లో ఈ మధ్య మీరు గమనించినట్టయితే అంటే దేశంలో మనకి అండమాన్ నికోబార్ దీవులు కూడా పార్టే. అండమాన్ నికోబార్ దీవుల్లో ఇప్పటికి కూడా బట్టలు లేకుండా తిరిగే ట్రైబ్స్ ఉన్నారు. అంటే మన పూర్వీకులు ఆది మానవులు ఎలా ఉన్నారో అలాగే ఇప్పటికి కూడా ఉన్నారు. వాళ్ళు నిజంగా మనుషులను చూస్తే, అంటే మీరు అప్పుడప్పుడు న్యూస్ లో చూస్తుంటే ఎప్పుడైనా అటువైపు విమానం వెళ్తే వాటి మీదకి బర్డ్స్ విసురుతూ ఉంటారు. అంటే ఇక వాళ్ళకి అందరే ఏ ఫలాలు రాజ్యాంగం అంటే మన రాజ్యాంగం అమలు కాబట్టి 78 సంవత్సరాలు అవుతూనే ఉంది. 78 అంటే స్వాతంత్రం వచ్చి 78, ఆ తర్వాత ఈ 75 సంవత్సరాల బట్టి మన రాజ్యాంగం అమలు జరుగుతూనే ఉంది. కానీ ఇంకా ఫలాలు అందలేదు కొంతమంది. అంటే దాని అర్థం ప్రభుత్వాల వైఫల్యం కొంత, తర్వాత జాతికి ఆ జాతి వాళ్ళ ఆ జాతిలో కొంత ముందున్న వాళ్ళ వైఫల్యం ఇంకెక్కువ ఎక్కువ అని చెప్పాలి దీన్ని. దానిలో ఏంటంటే ఇప్పుడు ఇంకా ఎస్టీలో వర్గీకరణ అంశం చూస్తే వర్గీకరణ అనేది చేస్తేనే ఇప్పుడు నేను అంటే ఆ ఎగ్జాంపుల్ ఎందుకు చెప్పానంటే ఇంకా అలాంటి వాళ్ళకు కూడా ఫలాలు అందాలి అంటే కంపల్సరీగా వర్గీకరణ జరిగితేనే ప్రతి ఒక్కరికి కూడా ఫలాలు అందే అవకాశం ఉంది. లేని పక్షంలో ఏమవుతుందంటే ఎప్పుడైతే డెవలప్ అయిన వాళ్ళు ఉంటారో వాళ్ళు మాత్రమే ఇంకా మెరుగైన ఫలితాలు తీసుకుంటా ఉంటారు, ఇంకా మెరుగైన జీవితాన్ని అనుభవిస్తూ ఉంటారు. ఎవరైనా అంటే ఇవాళ ప్రతి ఒక్కళ్ళు కూడా తల్లి కూడా స్వార్థపరురాలే. ఎందుకంటే వాళ్ళ పిల్లవాడు బాగా ఉండాలి, ఎక్కువ ఇంకో పిల్లవాడికి ఎక్కువ మార్కులు వచ్చినాయి అంటే వింటారు కానీ సంతోషపడలేరు. కాబట్టి ఇక్కడ ఏంటంటే కంపల్సరీగా ఎప్పుడైతే అందరికీ స్వార్థం ఉంటుంది, మనం ఫలాలు అనుభవిస్తున్నాం, ఇంకొకరు అనుభవిస్తున్నారా లేదా అనేది ఎక్కువ ఆలోచించారు. కంపల్సరీగా వాళ్ళు కూడా అందాలి అంటే వర్గీకరణ జరిగితే వాళ్ళ కోట వాళ్ళకు ఉంటుంది. అంటే ఇక్కడ తెగల్లో వర్గీకరణ ఎప్పుడైతే జరుగుతుందో ఎవరి కోట వాళ్ళకు ఉంటుంది, అప్పుడు కంపల్సరీగా వాళ్ళకి ఫలితం అందుతుంది. ఫలితం అందినప్పుడు వాళ్ళ నుంచి కొంతమంది ముందుకు రాగలుగుతారు. కొంతమంది ముందుకు వచ్చినప్పుడు తర్వాత కంపల్సరీ అంటే ప్రతి తెగ కూడా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంది. లేని పక్షంలో కొన్ని తెగలు ఇప్పుడు అదే ఇప్పుడు నేను చెప్పిన తెగ ఒకటే, అలాగే వాళ్ళు ఇప్పుడు కూడా బట్టలు కట్టుకోవట్లేదు. అంటే కారణం ఏంటి, వాళ్ళకి ఫలాలు అందలేదు. అసలు వాళ్ళని మానసికంగా గుర్తించి ఈ ప్రభుత్వాలు అట్లా ఉన్నాయన్నమాట. అలాగే ఇప్పుడు మన దగ్గర కూడా ఇప్పుడు మీకు చెంచు తెగ అంతరించిపోతుంది. అంతరించే తెగల్లో ఒకటి అనమాట చెంచులు అంతరించే తెగల్లో ఒకటి. ఎందుకంటే ఇంక వాళ్ళు ఫలాలు అందట్లేదు, ఆ తర్వాత వాళ్ళ జనరేషన్ డెవలప్ అవ్వట్లేదు, తర్వాత వాళ్ళు ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకోవడం వల్ల వాళ్ళు వేరే కులంలోకి వెళ్ళిపోతున్నారు, ఇంకా ఇక్కడ జనాభా తగ్గిపోతున్నారు. అలా కొన్నాళ్ళ తర్వాత అంతరించిపోవచ్చు. ఇప్పుడు మీరు అంతరించడం అంటే జరుగుద్దా అనుకుంటారు, కానీ ఇప్పుడు మన జంతువుల్లో చూస్తే చాలా జంతువులు అంతరించిపోయింది. అలుగు అనే జంతువు ఒకటి ఉంటుంది అడవిలో, అది ఇప్పుడు లేదు చాలా చోట్ల. అలా చాలా జంతువులు, పులులు కూడా దాదాపుగా అంతరించిపోయే దశలోకి వస్తున్నాయి. అట్లా ఏంటంటే తెగలు కూడా, మనుషులు జంతువులు ఇవన్నీ మనం అర్థం చేసుకోవాలి కాబట్టి కంపల్సరీగా అంతరించిపోతాయి. ఎప్పుడు వాళ్ళ మనుగడ ఉంటుందంటే వాళ్ళు కూడా డెవలప్ అయ్యి వాళ్ళు కూడా ఈ ఆధునిక సమాజంలోకి వచ్చి వాళ్ళ యొక్క వాళ్ళకు గుర్తింపు వస్తే, అంటే ఆ కులం పరంగా వాళ్ళ గుర్తింపు రావాలి. గుర్తింపు వచ్చినప్పుడు ఇవాళ మందకృష్ణ ఆయన మాదిగా అని ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఆ కులంలో పేరు, ఆయన పేరు అలా పెట్టుకున్నాడు, చంద్రబాబు నాయుడు ఆయన కులం అంటే కులాన్ని గర్వంగా చెప్పుకోగలుగుతున్నాడు. మనల్ని కూడా గర్వంగా ఎప్పుడు చెప్పుకోగలుగుతాం అంటే మనం కూడా చాలా ఉన్నత స్థానంలో ఉన్నాము అని అనుకున్నప్పుడు గర్వంగా చెప్పుకోగలుగుతాం కంపల్సరీగా. లేకపోయినా చెప్పుకోవాలి. కానీ ఏంటంటే ఒక అభివృద్ధి దశలో ఉన్నప్పుడు కంపల్సరీగా నేను ఎరుకలా అంటే ఎప్పుడైనా మనం చెప్తాం. కానీ ఏంటంటే అందరూ అభివృద్ధి దశలో ఒక అంటే సరైన ఆహారం తీసుకోవడం, సరైన బట్టలు కొనుక్కోవడం, సరైన జీవితాన్ని, ఆధునిక జీవితాన్ని అనుభవించడం, ఇవన్నీ రావాలి అంటే ఇవాళ మనం చూస్తున్నాం ఎస్టీలో కొన్ని కులాలు మాత్రమే ఈ ఎస్టీ ఫలాలన్నింటినీ తీసుకుంటుంది, కొన్ని కులాలు అసలు ఎప్పటికీ అందలేదు. కాబట్టి కంపల్సరీ వర్గీకరణ జరిగితే అంటే విభజించు పాలించనే అంశం తర్వాత, అది తర్వాత విషయం. విభజించు పాలించు అంటే ఎవరు విభజించినా మనలో ఐక్యత ఉంటే, ఎవరి వాళ్ళకి ఐక్యత ఉంటే ఎవరు ఏమి చేయలేరు. కాబట్టి కంపల్సరీ వర్గీకరణ జరిగితే ఫలాలనే అందుతాయి కంపల్సరీగా. ఇది వర్గీకరణ అంశానికి సంబంధించి అంటే నా అభిప్రాయం, అంటే అభిప్రాయాలు తెలియజేయమన్నారు కాబట్టి అభిప్రాయం చెప్తున్నాం. తర్వాత ఇంకో విషయం ఏంటంటే క్రీమీ లేయర్. ఈ క్రీమీ లేయర్ అనేది బీసీ రిజర్వేషన్ ఎప్పుడో 1950 నుంచి అమలు జరిగితే నాకు తెలిసి 2000 టైంలో వచ్చినటువంటి క్రీమీ లేయర్, 2010 ఆ టైంలో వచ్చినటువంటి క్రీమీ లేయర్ బీసీలకి. అంటే 1950 నుంచి బీసీ రిజర్వేషన్ అమలు జరుగుతూనే ఉంది. 2010 ఆ టైంలో క్రీమీ లేయర్ అమలైంది. అంటే 50 ఇయర్స్ తర్వాత క్రీమీ లేయర్ అమలైంది. అంటే బీసీ వర్గీకరణ కూడా ఏ టైంలో జరిగింది నాకు క్లారిటీ తెలియదు, కానీ అంతకుముందు బీసీ ఉంది, వర్గీకరణ అయితే మరి ఎప్పుడు జరిగింది అది దాని మీద నాకు క్లారిటీ లేదు. వర్గీకరణ జరిగిన తర్వాత కొన్నాళ్ళ తర్వాత అంటే బీసీ వర్గీకరణ నాకు తెలిసి, నేను నాకు వచ్చిన దగ్గర నుంచి బీసీ వర్గీకరణ ఉంది
బీసీ వర్గీకరణ 90 నుంచి 1990 మండల కమిషన్.
1990 నుంచి జరిగిందంటున్నారు. కాబట్టి 90లో బీసీ వర్గీకరణ జరిగింది. 2010 ఆ టైం తర్వాత, 2014 ఆ టైం తర్వాత బీసీలో క్రీమీ లేయర్ అప్లై అయింది. ఎప్పుడైతే క్రీమీ లేయర్ అప్లై అవుతుందో ఒక బీసీ వ్యక్తి ఏమవుతాడంటే జనరల్ తన ఫలితాలను జనరల్లో పోటీ పడాల్సి వస్తుంది. ఇప్పుడు ఎస్టీలో ఆల్రెడీ మనం చూస్తున్నాం, ఇప్పటికి కూడా మీ అందరికీ కూడా తెలుసు, చాలా బ్యాక్లాగ్ పోస్టులు ఉంటుంది. ఇప్పటికి కూడా బ్యాక్లాగ్ పోస్టులు ఉంటుంది. ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులు ఉంటుంది అంటే కారణం ఏంటంటే ఆ పోస్టుకు తగిన అర్హత కలిగిన వ్యక్తి ఎస్టీ కులంలో లేడు అని అర్థం, అందుబాటులో లేడు. అంటే కొన్ని స్పెషల్ కేసెస్ ఉన్నాయి. ఇప్పుడు సపోజ్ ఓఎన్జీసీ చూసారనుకోండి, ఓఎన్జీసీలో కెమికల్ ఇంజనీర్ అవసరం వాళ్ళకి. కెమికల్ ఇంజనీరు క్వాలిఫైడ్ క్యాండిడేట్ వాళ్ళకి ఎలిజిబిలిటీ ప్రకారం అందుబాటులో లేడు కూడా అది ఒక బ్యాక్లాగ్ ఉంది. అలా కొన్ని స్పెషల్ కేసెస్ లో ఇప్పటికీ కూడా బ్యాక్లాగ్స్ ఉన్నాయి. ఇలా బ్యాక్లాగ్స్ ఉన్నప్పుడు క్రీమీ లేయర్ అనేది ఇప్పటికిప్పుడు అనేది అసలు అది అనవసరం అనేది నా అభిప్రాయం. ఎందుకంటే ఇంకా ఎప్పుడు ఒక తెగ అనేది బాగా అభివృద్ధి పథంలోకి వస్తుందంటే వాళ్ళు రాజకీయంగా కానీ, అంటే చట్టసభల్లో ప్రాతినిధ్యం వహించాలి. చట్టసభలో ఎప్పుడైతే ప్రాతినిధ్యం వహిస్తారో వాళ్ళ గురించి శాసనాలన్నీ జరిగేది చట్టసభలో. చట్టసభలో ప్రాతినిధ్యం వహించగలిగే వ్యక్తులు ఉన్నప్పుడు మాత్రమే, ఆ తెగకి ప్రాతినిధ్యం ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళకి న్యాయం జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే అక్కడ ఉన్న 175 మంది మాత్రమే శాసనాలు చేస్తారు. ఇంకా మిగతా ఎంతమంది ఉన్నా అంటే 175 మంది శాసనసభలో ఉంటారు, శాసన మండలిలో ఇంకా కొంతమంది ఉంటారు, వీళ్ళందరూ కలిసి శాసనాలు చేస్తారు. కానీ మనకు తెలిసిన విషయం, శాసనసభలో మాత్రమే ఎక్కువ ప్రాతినిధ్యం ఉంటుంది. వాళ్ళు ఏం చేయదలుచుకున్నారో వాళ్ళే చేస్తారు. కాబట్టి అక్కడ ప్రాతినిధ్యం ఉన్నప్పుడు మాత్రమే మనం ఏదైనా చేయగలుగుతాం. అక్కడ ప్రాతినిధ్యానికి వెళ్ళాలి అంటే ఇవాళ మీరు చూస్తే ఎస్సీలో కానీ ఎస్టీలో కానీ ఎమ్మెల్యేలు అందరూ కూడా చూస్తే మనం వాళ్ళందరూ కూడా ఏ ఐఏఎస్ ఆఫీసరు రిటైర్డ్, లేదా ఏ ఐఎఫ్ఎస్ ఆఫీసరు, ఏ ఐఆర్ఎస్ ఆఫీసరు రిటైర్డ్ ఉన్నారు. వాళ్ళందరూ విఆర్ఎస్ తీసుకొని వచ్చి ఎమ్మెల్యేలు కంటెస్ట్ చేసిన వాళ్ళు దాదాపుగా ఎక్కువ మంది. లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నుంచి ఇప్పుడు మనకి ఇంతకుముందు సురేష్ బాబు ఉన్నారు కదా, ఆయన మన విద్యాశాఖ మంత్రి చేశారు, ఆయన ఆదిమూలపు సురేష్, ఆయన ఐఆర్ఎస్ నుంచి రిటైర్ అయ్యి వచ్చింది. అట్లా అట్లా ఒక జాతీయ సర్వీసుల దాకా వెళ్తే మాత్రమే వాళ్ళు చట్టసభలో ప్రాతినిధ్యం చేసే అవకాశం ఎక్కువగా. అంటే లేని వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది, ఇప్పుడు అంటే జస్టిస్ రామరాజు ఇలాంటి వాళ్ళు ఉన్నారు, అలా అని కాదు. కాకపోతే ఏంటంటే ఒక చట్టసభలో ప్రాతినిధ్యం చేయడానికి వెళ్ళాలి అంటే కనీసం ఒక ఆల్ ఇండియా సర్వీసెస్ ఎంప్లాయీ స్థాయికి ఎదగలగాలి. అలా ఎదగాలి అంటే క్రీమీ లేయర్ పెట్టుకుంటే మనం ఆ స్థాయికి ఎదగలేము. ఎస్టీలో క్రీమీ లేయర్ పెట్టుకుంటే ఇంకా ఏమవుతుందంటే మళ్ళీ అక్కడ కూడా బ్యాక్లాగ్ వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఎస్టీలో ఏ సివిల్ సర్వీస్ అనుకోండి, సంవత్సరానికి ఒక 600 పోస్టులు తీస్తారు. ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ అన్ని సర్వీసులకు ఒక 600 పోస్టులు తీస్తారు. 600లో మనకి సెంట్రల్ గవర్నమెంట్ 7.5% రిజర్వేషన్ ఉంది, స్టేట్ గవర్నమెంట్ 6% రిజర్వేషన్ ఉంది. ఈ 7.5 అంటే 43 మంది. 43 మందిని క్రీమీ లేయర్ పెడితే అసలు క్రీమీ లేయర్ అంటే కొద్దిగా చదువుకున్నాం అంటే ఒక మాది ఎంప్లాయీస్ లేకపోతే గ్రూప్ 1 వీళ్ళందరూ పిల్లలు ఈ పక్కన పెట్టేస్తే ఈ 43 మంది సెలెక్ట్ అవ్వడం కూడా కష్టం. ఎందుకంటే వాళ్ళకి కోచింగ్ సెంటర్స్ అందుబాటులో ఉండదు. ఎందుకంటే అక్కడ మినిమం క్వాలిఫైయింగ్ మార్క్ కూడా పెడతారు కంపల్సరీ. సివిల్ సర్వీస్ ఎగ్జామ్లో మినిమం క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ ఉంది కాబట్టి మినిమం క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ వీళ్ళందరూ అందుకోలేకపోవచ్చు. కాబట్టి ఆ 43 మంది సెలెక్ట్ అవ్వడం కూడా ఇబ్బంది. కాబట్టి మనకి ఆల్ ఇండియా సర్వీసెస్ ఎగ్జామ్స్ లో కూడా కంపల్సరీ మళ్ళీ అక్కడ బ్యాక్లాగ్ ఉంటుంది. ఎప్పుడైతే బ్యాక్లాగ్ వస్తాయో మళ్ళీ అవి ఫిల్ చేయడానికి ఇక ప్రభుత్వాలు ఎప్పుడు కూడా బ్యాక్లాగ్ ఫిల్ చేయడానికి ఇష్టపడవు. కాబట్టి క్రీమీ లేయర్ అనేది ఒక 10 ఏళ్ళు, 15 ఏళ్ళు, లేకపోతే 20 years ABCD ఒక వర్గీకరణ జరిగితే, ముందు ABCD వర్గీకరణ జరిగిన తర్వాత ఒక స్థాయికి వచ్చిన తర్వాత అందరూ కూడా అంటే క్రీమీ లేయర్ అనే టాపిక్ ఒక 15 ఏళ్ళు, 20 ఏళ్ళ తర్వాత దాని గురించి ఆలోచిస్తే బెటర్. లేని పక్షంలో ఆల్ ఇండియా సర్వీస్ ఎంప్లాయీస్ కానీ ఆల్ ఇండియా సర్వీస్ ఎంప్లాయీస్ వరకు మాత్రమే ఈ క్రీమీ లేయర్ అనే భావన అది తీసుకొస్తే ఒక చర్చ జరిగినప్పుడు ఆ భావన వరకు తీసుకెళ్తేనే బెటర్ ఏమో అని నా ఆలోచన. ఇది క్రీమీ లేయర్ సంబంధించి అంటే ఎందుకంటే అంచెలంచెలుగా ఎదుర్కొంటూ వెళ్ళాలి, ఎవరు కూడా ఒకేసారి అంతా ముందుకు వెళ్ళలేరు. కాబట్టి మళ్ళీ అలా మనం క్రీమీ లేయర్ ఏ 10 lakhs income అని పెట్టుకోను, లేకపోతే 8 lakhs అయితే బీసీ ముందు 8 lakhs income ఉంటే క్రీమీ లేయర్లోకి వెళ్ళిపోతారు వాళ్ళు. అంటే క్రీమీ లేయర్లోకి వెళ్తే ఇంక వాళ్ళకి అంటే బీసీఏ వాళ్ళు కానీ జనరల్తో పోటీ పడాలి. ప్రతి పోటీ పరీక్షలో కూడా జనరల్తో పోటీ పడాలి. కాబట్టి అలా పెట్టుకుంటే వెళ్తే ఇన్కమ్ స్టేటస్ పెట్టుకుంటే వెళ్తే ఇబ్బంది అవ్వచ్చు, మనకి బ్యాక్లాగ్ ఎక్కువగా మిగిలిపోవచ్చు, దాని తర్వాత భవిష్యత్తులో వేరే పరిణామాలు రావచ్చు. కాబట్టి క్రీమీ లేయర్ అంశం మాత్రం చాలా సెన్సిటివ్గా చాలా ఎక్కువగా అంటే ఒక ఆల్ ఇండియా సర్వీస్ ఎంప్లాయీస్ కానీ లేకపోతే ఇది వాలంటీర్గా పెట్టేస్తే కానీ ఉపయోగం అని చెప్పేసి అనుకుంటున్నాను. అలా పెట్టుకుంటూ వెళ్తే మనం ఆ బ్యాక్లాగ్స్ రాకుండా చూసుకోవచ్చు. అలాగే ఇక్కడ కూడా ఏ వర్గీకరణ చేస్తే కూడా మనం బ్యాక్లాగ్స్ ఉండకుండా చూసుకుంటూ ముందుకు వెళ్ళవచ్చు. ఇది నా అభిప్రాయం. Thank you for this.
Thank you దశపతి గారికి ధన్యవాదాలు. ఇప్పుడు రిటైర్డ్ ఎంఆర్ఓ గారు, Bahujan officers and employees federation గౌరవ అధ్యక్షులైన దుబ్బల నాగేశ్వర గారిని మాట్లాడుతూ కోరుతున్నాను.
Bahujan officers and employees union పెట్టారు. ST union చాలా ప్రతిష్టాత్మకంగానే ఉంది. బ్రాడర్గా కావాలి హరిప్రసాద్ గారు ఆ రకంగా అందరినీ కూడా ఓన్లీ ఎస్టీసీ కాకుండా అందరినీ కలుపుకుని వెళ్ళాలనే ఉద్దేశంతో చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇక్కడ నేను ST కాదు, ఫస్ట్ నేను బీసీ. నాకు ఎవరు ఏ వర్గము అలాగే ఎస్సీ కూడా కాదు, ఎస్సీలు ఏబిసిడికి అనుకూల వ్యతిరేకం చెప్పమంటే అప్పుడు సందర్భం లేదు. ఇక్కడ ఒక తీర్పు వచ్చింది. మనం ఆలోచించుకోవాల్సిన విధానం ఎలా ఉండాలంటే, రాజ్యాంగంలో పొలిటికల్గా రిజర్వేషన్స్ విషయంలో వర్గీకరణ అనేది నాకు తెలిసి ఎక్కడ కనిపించట్లేదు. మరి ఇప్పుడు రాజ్యాంగ రిజర్వేషన్ గురించి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. ఎస్టీస్లో మళ్ళా వేరు వేరు వర్గాలు కావాలి వెంకటేశ్వర అభిప్రాయం మళ్ళా భవిష్యత్తులో అడగాల్సిన అవసరం వస్తుందని అభిప్రాయం ఉన్నట్టుంది. కానీ ప్రస్తుతం అయితే అనుకూల రాజ్యాంగం మార్చుకుంటే ఏమో చెప్పలేము. కానీ ప్రస్తుతం ఎస్టీలో మళ్ళీ వర్గీకరణ చేసి మళ్ళా రాజ్యాంగం చేయడం అనేది దానిలో ఎస్సీసీగా చేయలేదు. చూడాల్సింది ఏంటి, ఎస్సీసీ కూడా రాజ్యాంగంలో ABCD political reservation చేయలేదు. చేస్తారో చేయడం కూడా తెలియదు. అంటే పొలిటికల్ ఇష్యూ పక్కన పెట్టేసింది. పొలిటికల్ రిజర్వేషన్స్ మనం ఎలా బెనిఫిట్ పొందాలో పక్కన పెట్టాల్సిన అవసరం ఉంది. మరి పొలిటికల్ ఎప్పుడైనా చూద్దాం. సోషల్ అండ్ ఎకనామికల్ ఇష్యూ ఒకటి ఉంది కదా, సాంఘిక ఆర్థికంగా బలపడాలని ఒకటి ఉంది కాబట్టి ఆ విషయం ముందు ఆలోచించుకుంటూ దాని అనుగుణంగా పొలిటికల్గా మనం మీరు ఎలా గెయిన్ చేయాలో తర్వాత ఆలోచించుకోవాలి. ఎందుకంటే సోషల్ ఎకనామికల్ ఇష్యూలో కోర్టులో పరిధిలో వచ్చింది కాబట్టి ఎస్సీ వర్గీకరణ మీద కోర్టు ఒక తీర్పు చెప్తూ నాకు తెలిసి ఎస్టీస్ కూడా స్టేట్ గవర్నమెంట్ చేసుకోవడం పరిధిలో ఉంటుంది అని ఎలా వచ్చిందో మన అంశం చూడాలి. నేను ఆ పూర్తిగా స్టడీ చేయలేదు. ఒకవేళ భవిష్యత్తులో మీరు ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇవాళ మన ఎస్టీ స్థితిలో ఉన్నారా లేదా అని ఒకటి కాకుండా భవిష్యత్తులో కూడా ఎస్టీసీ ఇష్యూ కూడా అలాగే ఎస్టీసీ లాగానే రాష్ట్ర ప్రభుత్వం మళ్ళా నిర్ణయం చేసి ఒకసారి నిర్ణయం చేసి ఎస్టీసీ చేశారు, ఏబిసిడి చేశారు, అది కొట్టేశారు. మళ్ళీ ఇంకోసారి కూడా అనుకూలంగా కోర్టు తీర్పులు వచ్చింది. అలాగే ఎస్టీసీ కూడా మనం నిర్ణయం చేస్తే ఏమిటి, దానికి మన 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 బ్యాక్గ్రౌండ్, మన స్టాటిస్టిక్స్ ఏంటి, మన మన డేటా ఏంటి, మనం కోరుకుంటాం వద్దంటాం అనేది ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం ఉందనే ఉద్దేశంతో ఈ సమావేశాలు ప్రారంభించాలని అనిపిస్తుంది. నిజమే. మరి ఎస్సీస్ గురించి ఆ చర్చ పెద్దగా లేకపోవడం వల్లే కదా ఈ రోజున వాళ్ళు కోర్టుకు వచ్చేసి ఏం చేయాలని దగ్గర మీద పడుతున్నారు. అలా ఎస్సీస్ కూడా వచ్చే అవకాశం ఉంటే ఏంటి, కోరుకుంటామా వద్దంటామా, అదొకటి. నేను ఏంటంటే ఎస్సీస్లో ఒకసారి అవకాశం ఇచ్చి అమలు చేసిన తర్వాత దానిలో బెనిఫిట్ పొందారా లేదా, A category, B category, C category, D category విడగొట్టడం వాళ్ళు నష్టపోయారా, ఎవరైనా కింద అణగారిన వాళ్ళు బలపడ్డారా అని మీరు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఎస్టీస్లో కూడా కావాలి. ఉదాహరణ బీసీస్లో బీసీలు ఏబీసీడీ ఇచ్చారు. అక్కడ చేసినప్పుడు ఏం చేశారు, చాలా క్లుప్తంగా వాడతారు. వివరాల్లోకి లోతుగా వెళ్ళాల్సిన అవసరం నాకు అంత అవగాహన లేకపోవచ్చు, దాని వల్ల మాట్లాడిన పాయింట్ చెప్పేస్తాను అంతే. బీసీలో ఏబీసీడీ చేశారు. ఏ కేటగిరీ అంటే ఫస్ట్ ప్రయారిటీ కేటగిరీ చేశారు. బి అంటే నేను బీ కింద వస్తాను, శెట్టిబలిజ నేను శెట్టిబలిజ కమ్యూనిటీ, శెట్టిబలిజ కేటగిరీ ఒక గ్రూప్ పెట్టారు. సి కేటగిరీ అంటే క్రిస్టియన్స్, ఎస్సీ క్రిస్టియన్స్ అంటే బీసీసీ కింద తీసుకున్నారు, బిఏ ఇంకో కేటగిరీ పెట్టారు. ఇంకా దిగువలో ఉన్నవాళ్ళు దిగు ప్రయారిటీ ఏలో పెట్టారు. దాని మీద ఎక్కడ నాకు తెలిసి పెద్దగా ఛాలెంజ్ కానీ లేదు. ఇప్పటికి కూడా ఐకమత్యంగానే పోతున్నారు. ఏ కేటగిరీ ఇచ్చినా ఏ కేటగిరీ రోషం ఉంటుంది అక్కడ ఉద్యోగాల్లో కానీ చదువులో రోషం ఉంటుంది. ఏ కేటగిరీ పోస్ట్ వస్తుంది, 100 పోస్టులో ఒకటోసారి ఎవరికి ఎవరు నిర్ణయం అవుతుంది. ఒకరన్నారు ఒకరి నుంచి ఆలోచించవద్దు మీరు, అంటే మన ఉమ్మనే కదా, మన వాడే వాళ్ళు అవసరం లేదు, మనకి ఇవ్వాలి కదా, మన ఆడవాళ్ళకే ఇస్తే మనకు కాస్త భయపడవచ్చు, అవసరమే లేదు. దాని నుంచి అసలు ఆలోచించకండి. దీనిలో ఫస్ట్ పాయింట్ ఎవరికి ఇవ్వాలి, ఎస్సీలో లేకపోతే ఎస్టీలో ఫస్ట్ పర్సన్ మేల్కో ఫీమేల్కో ఎవరికి ఇస్తారు. అలా ఇస్తూ వస్తుంది తప్ప 100 పోస్టులు డిసైడ్ చేశారు, చేశారు. 100 పోస్టులు డిసైడ్ చేశారు. ఎందుకు డిసైడ్ చేశారంటే ఎందుకంటే సర్వీస్ డిపార్ట్మెంట్ స్టడీ చేసి అడ్మినిస్ట్రేటివ్ ఆఫ్ కలెక్టర్ చేశాను కాబట్టి కొంత చూశాను నేను. ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ నేను చేసిన వాడు, నేను రిక్రూట్మెంట్ చేసిన వాడు, అంటే నాకు తెలుసు, కొంత ఐడియా ఉంది నాకు. అంటే 100 కానీ 200 కానీ అవసరాన్ని బట్టి 200 వెళ్తే కానీ వేరే కేటగిరీ వాళ్ళు రాదు, ఉమెన్ రాదు, లేకపోతే ఎస్సీలో బి రాదు, సి రాదు, డి రాదు అని 200, 300, 400 పెంచుకుంటూ వెళ్ళారు. అంత రాష్ట్రం కూడా వస్తుందని చేశారు, అమలు చేశారు. అది ఒక తప్పులు ఎక్కడ జరిగింది నిర్ధారణ చేసుకుంటూ వెళ్ళాలి. ఒకవేళ భవిష్యత్తులో కూడా ఎస్టీసీ డేటా మనం రెడీ పెట్టుకున్నాం కనుక మీరు ముందుకెళ్ళి ఒకవేళ మన డేటా ఏంటి, మనకి అటువంటి పరిస్థితి మనకు రాకూడదు అనుకుంటున్నామా, అది మంచి అయితే మనకి మంచి పర్వాలేదు, మనం మన మిత్రులకి అవకాశం ఇద్దాం అనుకుంటున్నాం, నిర్ణయం చేసుకుని చర్చించుకోవడం మంచిది. ఈ చర్చ కొనసాగుతున్నారు తప్ప ఇవాళతో మూసుకోవడం కానీ ఇవాళతో అని ఉండదు. చర్చలు కొనసాగించుకుంటూ చాలా డీటెయిల్గా వెళ్ళాల్సి వస్తుంది. స్టాటిస్టిక్స్ జాగ్రత్తగా చర్చించుకోవాల్సిన అవసరం ఉంటుంది. జాగ్రత్తగా ఆలోచించి వెళ్ళండి. ఎందుకంటే మనకి మనం ఒక వర్గం అనుకున్నాం, షెడ్యూల్ ట్రైబ్, షెడ్యూల్ తెగ, నాలుగు ప్లెయినా, హిల్ ఏరియా రకరకాలు ఉన్నాయి. దీనిలో న్యాయాన్యాయాలు ఆలోచించుకుంటూ అందరూ కూర్చుని అన్ని రకాలు ప్లేన్ మీద నా హై ఏరియాలో కలిపి కూర్చుని ఆలోచించుకుంటే మంచి చెడ్డలు బయటపడుతూ ఉంటాయి. చర్చించాలి, ఆవేశాలతో పోకుండా ముందు జాగ్రత్తగా ఆలోచించుకుని ముందుకెళ్తే కనుక మంచి పరిమాణం, మంచి యొక్క సలహాలు మంచిగా వస్తాయి. ఆ రకంగా మంచి నిర్ణయాలు చేయడానికి అవకాశం ఉంటుంది. అక్కడ ఆవేశం లేకుండా రాజ్యాంగం అనుగుణంగానే వెళ్దాం. రాజ్యాంగం లోబడి మనం చేయవలసిన అవసరం ఉంటుంది. రాజ్యాంగం కూడా ఏం చెప్తున్నారు, అభ్యర్థులు కూడా ఏం చెప్పాను, మంచి వాళ్ళు కాకుండా ఇంటి రాజ్యాంగం అమలు కాదు, చట్టబద్ధంగా వచ్చి ఆ చట్టబద్ధంగా మనం కౌంటర్ చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఆ విషయం ఆలోచించుకోవచ్చు. అవకాశం ధన్యవాదాలు.
Thank you. ప్రభు మాట్లాడు, ప్రభు మాట్లాడిన తర్వాత అన్న మాట్లాడు.
వేదికను అలంకరించిన వెంకటేశ్వర్లు గారికి, ఇంకా ఎదురున్న ఎంప్లాయీస్ అందరికీ, నా తోటి సహోదరులందరికీ కూడా జై భీములండి. నా పేరు కె ప్రభుకుమార్, పోస్ట్ మాస్టర్ బొడ్డుపల్లిలో చేస్తున్నాను. అయితే ఈ ST వర్గీకరణ క్రిమిలేయర్ గురించి అభిప్రాయం అడిగినందుకు చాలా thanks. నా అభిప్రాయం ఏంటంటే, నా అభిప్రాయం ఏంటంటే మనకున్నది దేశంలో 6-7% రిజర్వేషన్. మన తెగ చూస్తేనేమో 35 నుంచి 40 వరకు ఉన్నాయి. దీంట్లో మళ్ళీ దీంట్లో కూడా వర్గీకరణ చేస్తే ఒక్కొక్కరికి వచ్చి 0.2, 0.3 అనే రేషియో వస్తుంది. కాబట్టి అది వర్గీకరించడం అనేది అంత కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇప్పుడు ఐక్యంగా ఉంటేనే 7%, 6%, 7% ఉంటేనే పొలిటికల్ పార్టీస్ అనేవి ఈ 6%, 7% మీద మన మీద డిపెండ్ అయ్యే పరిస్థితి ఇప్పటికీ లేదు. అలా ఒకవేళ వర్గీకరణ చేస్తే 0.2, 0.3 ఒక్కొక్క తెగకి అలా ABCD ఈ వర్గీకరించుకుంటే వెళ్ళిపోతే మనకి ఆ స్ట్రాంగ్ అనేది ఉండదు. అది మన బ్రిటిష్ కాలంలో విభజించు పాలించు అనే సూత్రానికి ఇప్పటికి వర్తించింది అని నా అభిప్రాయం. అయితే క్రిమిలేయర్ అనేది అసలు ఇప్పుడు మనకి రిజర్వేషన్ అనేది ఎందుకు ఇస్తారు? మనం సమాజంలో ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా వెనుకబడ్డాం కాబట్టి మనకి రిజర్వేషన్ అనేది ఇస్తున్నారు. ఆ రిజర్వేషన్ ఒకసారి ఒక ఎస్టీకి ఒక ఎస్సీకి జాబ్ వచ్చేసిన తర్వాత అతన్ని తీసుకెళ్ళి సామాజికంగాను ఆర్థికంగాను అందరికంటే పై మెట్లో ఉండే పరిస్థితి ఏమీ కనపడట్లేదు. వాళ్ళు అదే స్థితిలో ఉంటున్నారు. కానీ మిగతా ఉన్న నార్మల్ గా ఉండే ఎస్టీ ఎస్సీ జనాభా కంటే ఒక 1% 2% ఎక్కువ ఉంటున్నారు. కాబట్టి వాళ్ళకి జాబ్ వచ్చింది కదా అని వాళ్ళ పిల్లలకి ఆ వచ్చే నెక్స్ట్ తరాలకి ఆ రిజర్వేషన్ అనేది వర్తింపకూడదు అనేది కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆ ఒక్క తరం మాత్రమే అభివృద్ధి చెందింది. మళ్ళీ ఆ తర్వాత వచ్చే నెక్స్ట్ తరాలు కూడా సేమ్ మళ్ళీ అంతకితం ఎలాగైతే ఉందో అదే సిచ్యువేషన్ ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రిజర్వేషన్ అనేది ఇంకా కొనసాగించాలి. ఇంకోటి ఏంటంటే మనకి వర్గీకరించకుండా ఆ తెగల్లో ఉన్న అణగారిన వర్గాలు, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ కృష్ణా జిల్లాలో చెంచులు, యానాదులు ఇలాంటి ఉన్న వాళ్ళకి మనం ఏంటంటే మనం అభివృద్ధి చెందిన కొంచెం ముందున్న వాళ్ళు వాళ్ళకి రాజ్యాంగం కల్పించిన హక్కుల గురించి వాళ్ళకి అవగాహన కల్పిస్తూ వాళ్ళకి ముందు తీసుకెళ్ళడమే దానికి సరైన మార్గం నా అభిప్రాయం. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ thanks.